చింతన సేవా దృక్పథం బయటకు వస్తుంది. అంటే నేను పదే పదే కూడా నేను ఇదే మాట చెబుతూ ఉంటాను. ప్రత్యేకించి జనసేన తర్వాత జనసేన అంటే యువకులు, ఇతర పార్టీ తలపడిన పార్టీలు పక్కన పెట్టేసి జనసేన అంటే అందరూ కుర్రాళ్ళు, రాబోయే యుగానికి మీరు దూతలు. అందుచేత వాళ్ళలో మీరు సేవా దృక్పథం కలగాలి. అదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆకాంక్ష కూడా. అయితే ఈ ఇంత సమయంలో నేనంటే ఇవాళ ఎక్కువగా మాట్లాడదలుచుకున్నది కానీ వాస్తవం ఏంటంటే ఇది అందరూ కూడా పార్టీలు కార్యక్రమం ఇది. కాబట్టి ఈ కార్యక్రమం మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ త్వరలోనే మొన్న వరదల్లో ఎవరైతే బాగా పనిచేశారో వారందరూ కూడా ప్రశంసా పత్రాలు ఇచ్చి అభినందించే కార్యక్రమం చేయాలి. ఆ రోజున సభలో అందరూ కూడా మాట్లాడి మీరు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొన్నారో, ఏ విధంగా మీరు దాన్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేశారు. ఊర్లో కరకట్ట లండుపడే పరిస్థితి వచ్చింది, అక్కడ ఏ విధంగా నిలబడి ఏ విధంగా చేశారు, ఈ అనుభవాలన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ అనుభవాలతో రాబోయే రోజుల్లో గుణపాఠాలు నేర్చుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇక త్వరలోనే మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం మూడు పార్టీలకు సంబంధించి. మన వరదల్లో పనిచేసిన వారందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. అది మన యొక్క ధర్మం. అభినందించడం ఎందుకు? ఆ స్ఫూర్తితో మరింతమంది ముందుకు రావడానికి, ఆ స్ఫూర్తిని మరింతమంది అందిపుచ్చుకోవడానికి, భవిష్యత్తులో ఏదైనా ఇలాంటి సమస్య సమస్య వచ్చినప్పుడు, ఎందుకంటే మనకు వస్తూనే ఉంటాయి తరచు తుఫాన్లో వరదలో ఏ ఒకటి మనకు వస్తూనే ఉంటాయి. ఆ సమయంలో మీరు త్రివిక్రమ స్వరూపాన్ని మీరు ధరించాల్సిన అవసరం ఉంది, విజృంభించాల్సిన అవసరం ఉంది సేవా. ఆ రకంగా మిమ్మల్ని తయారు చేయాలనేది నా ఆకాంక్ష మీకు సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకా త్వరలో జరిగే సమావేశంలో ఈ వరద బీభత్సంలో జరిగిన విషయాల గురించి కానివ్వండి, మనం రాబోయే రోజుల్లో చేపట్ట చేపట్టబోయే అంశాల గురించి కానివ్వండి, మనం తప్పనిసరిగా చర్చించుకుందాం. దాంట్లో మీ అందరికీ కూడా అవకాశం కల్పిస్తాం. చాలామంది పెద్దలు యువకులు చేస్తారు, అందరికీ కూడా అవకాశం కల్పించి అందరూ కూడా మాట్లాడి మీరు ఏ విధమైన అనుభవాలు ఎదుర్కొన్నారు, ఏ విధంగా మీ మీకు అక్కడ ఎదురైన సమస్యను ఏ విధంగా మీరు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేశారు. దాంతోపాటు అనేక మంది ఇవాళ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి కేవలం కరకట్టలు అదే కాదు, ఇవాళ వన్ వడ్డించిన తర్వాత దాన్ని వడ్డించడం కూడా పెద్ద ఒక కార్యక్రమం. మా మహిళా నేతలు వీర మహిళలు తెలుగు మహిళలు ఉన్నారు. ఎందుకంటే వడ్డించడం చిన్న విషయం కాదు అది. అలాంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన అందరూ పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఇవాళ అనేక సంస్థలు వస్తున్నాయి. ఆ సంస్థలు సహాయ కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళకి అండదండలు అందించాల్సిన బాధ్యతని మనం తెనాలి నిర్వర్తిస్తున్నాం. ఏ కొత్త పిల్లలు అయితే ఇక్కడ భోజనాలు దగ్గర కానీ ఇక్కడ కానీ ఇక్కడ మన పార్టీ కానీ అందరూ బాగా పనిచేశారు. అంచేత ఎవరు ఒక్కొక్కరు ఒక్కో రకమైన సేవలు అందించారు ఈ వరదలు. వాళ్ళ సేవలన్నీ కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నుంచి భవిష్యత్తులో మిగతా వాళ్ళు స్ఫూర్తి పొందే విధంగా మనం.
కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి త్వరలోనే మరో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఆ రోజున మీరందరూ కూడా ఆసక్తిగా పాల్గొని మీ మీ అనుభవాలను చెబుతారని చెప్పి నేను భావిస్తూ ఈరోజు మరోసారి పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా హృదయపూర్వకంగా మనం చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే ఏదో ఆయన పంచాయత్ శాఖ మంత్రిగా నిధులు కేటాయించవచ్చు, కానీ స్వార్జితమైన సంపదని సంపద నుంచి ప్రతి పంచాయతీకి ఒక లక్ష రూపాయలు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు. భారతదేశ చరిత్రలో ఆ రకం చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వారు ఏ ఆలోచనతో ఇవాళ ముందుకు సాగుతున్నారో ఆ ఆలోచన ప్రకారం మనం కూడా నడుచుకోవాల్సిన బాధ్యత. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిపాలన అంటే పరిపాలన ఉండకూడదని చెప్పి ఆయన ఆకాంక్షిస్తారు. గతంలో జరిగిన అక్రమాలు మనం చేయకూడదని చెప్పి కూడా ఆయన ఆకాంక్ష ఎంత బలంగా వినిపిస్తున్నారో నేను నేరుగా చెప్పాల్సి వస్తుంది. ఎమ్మెల్యేలుగా మాకు కూడా ఆయన హెచ్చరిక చేశాడు, మీరు ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తే మిమ్మల్ని వదులుకోవడానికి కూడా నేను సిద్ధం అని చెప్పి అన్నాడు. అలా ఎవరు అనరు. ఎమ్మెల్యేలు వదులుకోవడానికి ఎవరు సిద్ధపడరు. కానీ మీరు అక్రమాలు అవినీతిని కనుక ప్రోత్సహిస్తే మిమ్మల్ని నేను వదిలేసుకుంటానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అని చెప్పాడు. అంటే అలాంటి నేత మన నేత అన్న విషయం మనం గర్వంగా చెప్పుకోవాలని చెప్పి మాత్రం మాత్రం ఇప్పుడే వ్యవస్థలన్నీ కూడా మళ్ళా పద్ధతిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. గత ఐదు సంవత్సరాలుగా పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందని వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నిన్న కాక మొన్న జరిగిన ఒక సంఘటన కోసవారిపాలెంలో ఒక హత్య జరిగితే హత్య ఎవరో దొంగలు చేశారని చెప్పి అనుకుంటున్న సమయంలో ఆ హత్యను ఛేదించిన ఘనత మన అవనిగడ్డ పోలీసులు దక్కిందని చెప్పి మనం చెప్తున్నాం. ఎందుకంటే మన రాజకీయ జోక్యం లేదు మన దగ్గర. ఎట్లాగైనా వాస్తవాన్ని వెలికి తీయాలి అని చెప్పి ఆలోచన చేశాం. అదే ఆలోచన గత ప్రభుత్వం చేస్తుంటే డాక్టర్ కోట శ్రీహరి గారు హత్య కేసు ఈ రకంగా ఉండేది కాదని చెప్పి. అంటే అలాంటి పరిస్థితి ఉండకూడదు. పోలీసు వ్యవస్థ సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి రాజకీయాలతో సంబంధం లేదు. ఎక్కడ నేరం జరిగినా నేరాన్ని ఛేదించే విధంగా వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చే బాధ్యత మనం తీసుకున్నామని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తాం. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవరు ఊహించింది అదే దొంగలు పడ్డారన్నారు, దొంగలు ఎవరు చేశారని చెప్పి అన్నారు. కానీ తీరా జరిగింది బంధువులు చేసినప్పుడు కూడా ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఏదో కొంగల మందు ఇంజక్షన్ ఇచ్చి చంపారు. ఆల్రెడీ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. ఏదో గొంతు నొక్కారంటే దాన్ని చచ్చిపోయాడని చెప్పి అన్నారు. కానీ వీళ్ళ విచారణ జరిగింది ఏంటంటే అతనికి ఇంజక్షన్ ఇచ్చి అతను చంపారు. అలాంటి కేసుని వాళ్ళు ఛేదించారంటే నిజంగా అవనిగడ్డ డిఎస్పీ గారిని, ఎస్పీఎల్ని, ఎస్ఐలు అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. నేను వాళ్ళకి ఎందుకు చెబుతున్నానంటే ఇక ముందు కూడా మీరు ఇలాగే వ్యవహరించండి. ఒక చిన్న దొంగతనం జరిగినా కూడా దాన్ని ఛేదించండి.
ఈ ఐదు సంవత్సరాలు జరిగిన దొంగతనాలు ఎన్ని, దేవాలయాలు ఎన్ని దొంగతనాలు జరిగాయి, ఒక్కటాన్ని కూడా ఛేదించలేని పరిస్థితి వచ్చింది. కానీ ఈ తప్ప అట్లా ఉండటానికి వీళ్ళు ఎక్కడ ఏ నేరం జరిగినా, ఎక్కడ ఏ అసాంఘిక కార్యక్రమం జరిగినా పోలీస్ వ్యవస్థ తమ ప్రతిభని చూపించాల్సిన అవసరం ఉంది. నిష్పక్షపాతంగా విచారణ చేయాల్సిన బాధ్యత ఉంది. దాని మీద శిక్షించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. అది ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మాత్రం మనం చేస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మార్పును ప్రజలందరూ కూడా గమనించాలని కూడా నేను కోరుతున్నాను. ఎక్కడ ఇవాళ పోలీసుని రాజకీయంగా వినియోగించే పరిస్థితి మాత్రం ఉన్నాయి ఉన్నదని చెప్పి మాత్రం గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు మన మీద నిఘా తప్ప శాంతి భద్రతల్ని ఎక్కడ కాపాడిన పరిస్థితులు. ఎంతసేపు ప్రతిపక్షాలు ఎక్కడికి వెళ్తాడు, ఆయన ఎక్కడికి వెళ్తాడు, ఈయన ఎక్కడికి వెళ్తాడు, ఈ ఈ ఆలోచనలు తప్ప, లేకపోతే మనం ఏదైనా ఆందోళన చేస్తే ఏదైనా ఇంట్లో బయటికి రాకుండా ఎట్లా నిర్బంధించాలి, ఈ ఆలోచనలు తప్ప చేస్తుంది ఏం లేదు. అలాంటి ఆలోచనలు అక్కర్లేదు. ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఎవరైనా మాట్లాడటానికి ఆస్కారం ఉంది. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటున్న దగ్గర పదే పదే చెబుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఎక్కడ గృహ నిర్బంధాలు కానీ ఇలాంటి విషయాలు ఉండకూడదు ఈ ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. చేత పోలీస్ వ్యవస్థ సక్రమంగా వ్యవహరించాలి, అలాగే రెవెన్యూ వ్యవస్థ సక్రమంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఆ చాలా సంతోషం అంటే అనేక విపత్తులు చూశారు, కానీ ఈ విపత్తుల్లో అధికార యంత్రాంగం పనిచేసినట్టు ఇతరులకు ఎప్పుడూ జరగలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పారు. ప్రత్యేకించి భోజన కార్యక్రమాలు పునరావాస కేంద్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి భోజనం పెట్టారండి మాకు, మమ్మల్ని అన్ని విధాలు చూశారని చెప్పారు. ఎంతకంటే ఆనందకరమైన విషయం లేదు. గతంలో ఎప్పుడు కూడా మనం ఏంటంటే భోజనాల దగ్గర సరిగ్గా భోజనం పెట్టకపోవటం, ఆందోళన చేయటం, ఒకవేళ ప్రతిపక్షం మనం అంటే మనమే ఆందోళన చేయటం, ఇవన్నీ ఇవన్నీ జరిగి జరిగే సంగతులు మీ అందరికీ తెలిసిన విషయం. కానీ ఈ సంవత్సరం ఈ విపత్తులో మాత్రం ఎవరో వేలెత్తి చూపని విధంగా అధికార యంత్రాంగం పనిచేసింది. ఆ పని చేయడానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అంటే భవిష్యత్తులో కూడా అధికార యంత్రాంగం ఏ సమస్య వచ్చినా కూడా మానవతా దృక్పథంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి మాత్రం కోరుకుంటూ ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.